Hello friends, welcome to our channel. ఈ రోజున మనము KOTT చేసుకోవడం వల్ల, అంటే కీబోలో ఉన్నవారు KOTT చేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి, చేసుకోకపోవడంతో మనకు భవిష్యత్తులో ఏదైనా నష్టం వస్తుందా అనే విషయాలు అయితే ఈ వీడియోలో క్లుప్తంగా అయితే నేను వివరించడం జరుగుతుంది. మనకు KOTT అనేది చేసుకోవాలంటే kibho ఉన్న ప్రతి ఒక్కరు account holders first of all ఏం చేయాలంటే, ఫస్ట్ చేయాల్సిన మరి KYC complete అయి ఉండాలి. KYC complete అయి ఉండాలి. వారు KYC complete అయిన తర్వాత వారికి సంబంధించి వారు అప్లైనర్ దగ్గర నుంచి రెఫరల్ అయితే తీసుకోవాలి. లేదంటే మనము డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది, మన రెఫరల్ ద్వారా కూడా రావచ్చు. వచ్చిన తర్వాత దాన్ని యాక్టివేషన్ చేయించుకుంటే మనకి 300 కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. 300 కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. మనకు ఈ రోజున మనకు BTC అనే ఎక్స్చేంజ్లో, అంటే మనకు సంబంధించిన BTC ఎక్స్చేంజ్లో రేట్ వచ్చేసి 100 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. 100 రూపాయలు ఉందంటే ప్రస్తుతానికి మనకి ఒక కాయిన్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలు అంటే మనకు 300 కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ నెలాఖరు తర్వాత నుంచి, ఈ నవంబర్ తర్వాత నుంచి మనకి జస్ట్ మనకి 250 కాయిన్స్ రావడం జరుగుతుంది. ఇది మనకు డాడీ ఒక రివార్డు గాను ఒక ఆఫర్ గాను ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు సేవింగ్ అకౌంట్కు ఏ విధంగా అయితే మనకి ఫస్ట్ మనకి సేవింగ్ అకౌంట్ చేసినప్పుడు ఏమొచ్చాయి, స్టార్టింగ్లో స్టేక్డ్ కాయిన్స్ అర్ధ రూపాయి కాయిన్ నుంచి 500 రూపాయల వరకు రావడం జరిగింది. అంటే మనకి 250, 300 రూపాయలు, 500 రూపాయలు అంటే ఒక కాయినే రావడం జరిగింది. రెఫరల్ ద్వారా లేదా స్టేక్డ్ కాయిన్స్ వచ్చాయి కానీ సేలబుల్ కాయిన్స్ రూపంలో అయితే ఒకటి మాత్రమే 100 రోజుల తర్వాత రిలీజ్ అవ్వడం జరిగింది. అంటే కాస్ట్ వచ్చేసి మనం కొనుక్కున్న కాయిన్ వచ్చేసి 500 రూపాయలు అయింది. అంటే మనకి ఇక్కడ ఏంటంటే స్టెప్ బై స్టెప్ మంత్లీకి ఒకసారి మనకు రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ రావడంతో సేవింగ్ అకౌంట్ చాలా డెవలప్మెంట్ జరిగి ఇప్పుడు ప్రస్తుతానికి 500 రూపాయల కాడైతే కనుక మనకు సేవింగ్ అకౌంట్లు చూపించడం జరుగుతుంది. ఈ సేవింగ్ అకౌంట్లో అంటే మనకు సేలబుల్ కాయిన్స్ ఉన్నవో, మనకు బైక్ కారు విన్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసి వారి టీంకి కానీ అదర్ టీంలకు కానీ OTT coupon తయారు చేసుకొని వారు ఈఎంఐలు కట్టుకోవాల్సిందిగా సార్ అయితే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ OTT అనేది ఇప్పుడు మనం ఎందుకు తీసుకుంటున్నామంటే మనకి ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో చాలామంది ఏం చేశాము, మంచిగా ఎర్న్ చేసుకోవడం జరిగింది స్టేక్డ్ కాయిన్స్. అదేవిధంగా అదర్ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాలలో మనకి లాస్ట్ మూమెంట్లో రావడం జరిగింది అకౌంట్స్. దానికి ధీటుగా మన రాష్ట్రాలకు ధీటుగా వారు కూడా స్టేక్డ్ కాయిన్స్ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ మనకి KOTT platform అయితే తీసుకురావడం జరిగింది. దీనికి వచ్చేసి మనకు 300 కాయిన్స్ వస్తాయి. ప్లస్ 25 రెఫరల్స్, 25 లెవెల్ వరకు రెఫరల్ ఎర్నింగ్ కూడా రావడం జరిగింది. అంటే అక్కడ మనకి స్టేక్డ్ కాయిన్తో పాటు రెఫరల్ ఎర్నింగ్ ద్వారా వచ్చినట్టు కూడా మనకి 1 ఇయర్కి ఒకసారి రిలీజ్ అవుతాయి రెఫరల్ ఎర్నింగ్. మనకి ఇక్కడ 300 వచ్చేసి మాత్రం ఖచ్చితంగా మనకి నెలకి మనకి ఇక్కడ చూడండి, మనం 300 ఇంటూ 100 రూపాయలు వేసుకున్న ఈరోజు వాల్యుయేషన్ ప్రకారం మనకు 30,000 అవుతుంది. అంటే ఒక నెలకి మనకు 150 రూపాయలు వచ్చిందంటే ఎన్ని సంవత్సరాల వరకు వస్తుందంటే నెలకు 12 నెలలు, అంటే ఒక నెలకు సంవత్సరానికి 12 నెలలు తీసుకున్నామంటే కనుక 150 రూపాయలు లెక్క వేసుకుంటే 1800 రూపాయలు ఒక సంవత్సరానికి మనకి రావడం జరుగుతుంది. జస్ట్ మనము 500 రూపాయలు ఇన్వెస్ట్ చేసి అకౌంట్ అంటే సేవింగ్ కూపన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా మనకి ఏంటంటే కనుక 1800 రూపాయలు రావడం జరుగుతుంది. అంటే మనకి 30,000 రూపాయలు అంటే ఈరోజు వాల్యుయేషన్ ప్రకారం, జస్ట్ ఈరోజు వాల్యుయేషన్ ప్రకారం వేసాము. నెక్స్ట్ ఒక 1 మంత్లో 200 వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది మనకి, ఎన్ని సంవత్సరాలు వస్తుంది అంటే 32 సంవత్సరాలు వస్తుంది. ఇప్పుడు మనం 30,000 ఇంటూ డివైడెడ్ బై 1800 వేసినామంటే 16 సంవత్సరాల వరకు వస్తుంది. అదే డబల్ అవుతే రేటు, లేదు త్రిబుల్ అవుతే 4 రెట్లు అవుతే, ఈ విధంగా రేట్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మనకు సంవత్సరాలు అనేటివి పెరుగుతాయి. ఇక్కడ మనకి జస్ట్ ఈరోజు వాల్యుయేషన్ ప్రకారమే మనము చేయడం జరిగింది. అంటే మనకి 100 రోజుల తర్వాత ఈరోజు వాల్యుయేషన్ ప్రకారం 1.5 కాయిన్ రిలీజ్ అవుతుంది. దాన్ని ఏం చేస్తామంటే డైరెక్ట్ మనమే మామూలుగా ఇక్కడ బీటీసీలోకి వెళ్ళి ఎక్స్చేంజ్లో అమ్ముకోవచ్చును, లేదా అక్కడే మనకు సేలబుల్ కాయిన్స్ రూపంలో అలానే పెట్టుకోవచ్చును. మనకు 5-6 అయిన తర్వాత కూడా అమ్ముకోవచ్చును. ఈ విధంగా అయితే కనుక మనం ఎర్న్ చేసుకోవచ్చును. చాలా బాగా చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. KOTT అనేది అద్భుతం నాకు తెలిసినంత వరకు అయితే కనుక. ఎందుకంటే కనుక చాలామంది అవగాహన లేక మనం ఎందుకు ఆల్రెడీ మనం ఇన్వెస్ట్ చేసాము మన దగ్గర. ఇక్కడ ఏంటంటే ఇంకొక ఆలోచన విధానం ఏంటంటే మనకు సారే డైరెక్ట్గా మనకి KOTTలో ప్లస్ డిస్లో రావడం జరిగింది కదా, అవి ఉన్నాయి కదా అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ వర్క్ ద్వారా సంపాదించుకునే అవకాశం ఇచ్చారు. 25 లెవెల్ వరకు ఎవరు యాక్టివేషన్ చేసినా కానీ వారి దగ్గర నుంచి పైకి 25 లెవెల్ వరకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఏంటంటే కనుక మనకి మంత్లీ మంత్లీ రీఛార్జ్ అంటే KOTT అనేది ఒక ప్లాట్ఫారం. అంటే మనకి సినిమాలు అట్లా నాటికలు అలాంటి ఒక ప్లాట్ఫారం, దాన్ని రీఛార్జ్ చేసుకున్నప్పుడల్లా కూడా మనకి బెనిఫిట్ అయితే రావడం జరుగుతుంది. మంత్లీకి వాళ్ళ దగ్గర నుంచి సమ్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ KOTTని అయితే ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసుకోండి. ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకి సార్ మాకు కీబోల్ అకౌంటే లేదనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి 9502002935. ఈ నెంబర్ కాల్ చేసి మీరు ఫస్ట్ మనకి ఇక్కడ KOTT తీసుకోవాలంటే కనుక మనకి kibho కే వ్యాలెట్ ఉండాలి ఫ్రెండ్స్. అంటే అకౌంటే లేదు కీబోలో అనుకున్న వాళ్ళకి కే వ్యాలెట్ ద్వారా మనము మీకైతే కనుక ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే రావడం జరుగుతుంది మీకు సెల్కి. ఆ తర్వాత మీకు KOTT అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత స్టెప్ మళ్ళీ మీరు కూడా మన kibho సేవింగ్ కూపన్ సేవింగ్లో ఏ విధంగా తీసుకొచ్చామో రెఫరల్ ద్వారా ఆ విధంగా KOTT ద్వారా మన కీబోను పరిచయం చేయడం జరుగుతుంది కొత్త వ్యక్తులకి. వారు మన దాంట్లో వచ్చే ప్రాజెక్టులలో అన్నిట్లోకి ఎలిజిబిలిటీ కావడం జరుగుతుంది. ఈ విధంగా చాలా అద్భుతంగా కొత్త వాళ్ళు కూడా వచ్చి ఎర్న్ చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే కనుక ఇక్కడ మనకి క్రిప్టోలో మనకి కాయిన్ మార్కెట్ క్యాప్లో మనకు ధరలు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కాయిన్ మార్కెట్ క్యాప్ గురించి క్రిప్టో గురించి అవగాహన ఉండే వాళ్ళు kibho అకౌంట్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఫ్యూచర్లో అయితే కనుక డబుల్ త్రిబుల్ కావచ్చును. మొన్న అయితే కనుక 50 రూపాయలు ఉన్నది, ఈరోజు 100 రూపాయలు ఉంది. రేపు మళ్ళీ ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత 150 కావచ్చు, 200 కావచ్చు. అంటే వీరేంటంటే అమౌంట్ అనేది ట్రేడింగ్లో పెట్టి డబుల్ అయిన తర్వాత కానీ లేదు ఒక పావుల పర్సెంట్, అర్ధ రూపాయి పర్సెంట్, 75% ఈ విధంగా పెరగడం ద్వారా మనకైతే కనుక మనీ అనేది ఎర్న్ చేసుకోవడం జరుగుతుంది. మనీ అనేది డబల్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఇక్కడ సంపాదించుకునే సోర్సెస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ట్రస్ట్ వ్యాలెట్లు కూడా మన కీబోకు సంబంధించి ఏ కాయిన్తో అయినా కానీ ట్రేడ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మనము చాలామంది ఇక్కడ సేవ్ చేసుకొని పెట్టుకోవచ్చు, అంటే స్టాక్ చేసుకొని పెట్టుకోవచ్చు. కాయిన్ వచ్చేసి కొనుగోలు చేసుకొని భవిష్యత్తులో ఏదైనా పెరుగుదల అయినప్పుడు వెంటనే వేరే కాయిన్కు USDT కానీ BUSD కానీ BNB కానీ ఎనీ వన్ కాయిన్కు మనమైతే స్వాప్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు ప్యాన్కే స్వాప్లో. ఇలాంటి బ్లాక్ చైన్ టెక్నాలజీ చాలా అసలు చాలా బ్రహ్మాండంగా kibho అనేది ముందుకు సాగడం జరుగుతుంది. చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి. ఆ ప్రాజెక్టుల ద్వారా కూడా చాలా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ KOTT మీరు రిజిస్టర్ చేసుకొని కూపన్ కావాలనుకునే వాళ్ళు మా నెంబర్ని సంప్రదించండి. Coupon Cost వచ్చేసి 500 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే కీబోలో ఉన్నవారు కానీ కీబోలో లేకున్నవారు కానీ ప్రతి ఒక్కరు కూడా కీబోలోకి వచ్చి మన KOTT తీసుకోవడం వల్ల భవిష్యత్తులో అయితే కనుక మనకి 150 రూపాయలు అనేది చాలా తక్కువ అనుకోవచ్చు. కానీ మనకు ఇక్కడ వచ్చేసి చాలా అసలు అమౌంట్ అనేది విలువైనది ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక ఈరోజు మనము టీ ధర చూసుకున్నామంటే కనుక 20 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఇంతకుముందు వచ్చేసి మనకి 5 రూపాయలకు, 4 రూపాయలకు, 2 రూపాయలకు టీ వచ్చేది. అంటే ఒక 10 రూపాయలకు 5 మంది టీ తాగేవారు నేను చదువుకున్న యూనివర్సిటీలో అట్లా చదివేటప్పుడు. ఈ విధంగా అయితే ధరలు పెరుగుతున్నప్పుడు మనం ఒక రూపాయి కూడా విలువైనది కాబట్టి, ఆ రూపాయి విలువైనది కాబట్టి మనకు మంత్లీకి 150 రూపాయలు వస్తుందంటే 500 ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి ఒక 5-6 నెలల కల్లా మన అమౌంట్ వచ్చేస్తుంది. అంటే 100 రోజుల తర్వాత అంటే 8 నెలల కల్లా మనం పెట్టిన పెట్టుబడి రావడం జరుగుతుంది.
ఇది దృష్టిలో పెట్టుకోండి. మనం పెట్టిన పెట్టుబడి జస్ట్ ఒక 8 నెలలకి మీ 500 మీ చేతులకి రావడం జరుగుతుంది. అప్పుడు మనకేం నష్టమేమి ఉండదు కదా. కాబట్టి ఈ అకౌంట్ను కీబోలో ఉన్నవారు కానీ కీబోలో లేని వారు కానీ ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకొని ఖచ్చితంగా కేవైసీ కంప్లీట్ చేసుకోండి. కీబోలో ఉన్నవారు మీకైతే కనుక మన ఛానల్ తరపున కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి.